ఓం నమో నారాయణాయ. మీరు అనంతాళ్వార్ గునపం గురించి విన్నారా? బంగారు వాకిలి దాటగానే కుడి చేతి వైపు గోడకు తగిలించి ఉంటుంది. చూడలేని వారు ఈసారి వెళ్ళినప్పుడు బాగా గమనించండి. ఒకసారి పూల తోటకి నీళ్ళ బావి కోసం అనంతాళ్వార్ కష్టపడుతున్నారని స్వయంగా స్వామివారే ఒక బాలుడి రూపంలో సహాయం చేయడానికి వెళ్తే అనంతాళ్వార్ ఒప్పుకోలేదు. ఆ బాలుడు అనంతాళ్వార్ భార్య దగ్గరకు వెళ్ళి నేను సహాయం చేస్తానని అడుగగా ఆమె ఒప్పుకుంటారు. ఆ విషయం అనంతల్వారుకు తెలిసి ఆయన చేతిలో ఉన్న గడ్డగుణపాన్ని నేరుగా ఆ బాలుడి మీదకు విసురుతారు. అది వెళ్ళి స్వామివారి గడ్డానికి తగులుతుంది. ఆ బాలుడు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సాయంత్రం వరకు చూసి పూలన్నీ మాలలు కట్టి ఆ శ్రీనివాసుడు సన్నిధికి వెళ్ళగానే అనంతల్వారుకు అతను విసిరిన గుణపం, అలాగే గడ్డం మీద స్వామివారి గడ్డం మీద రక్తం కారడం చూసి, అయ్యో స్వయంగా స్వామివారే నా కోసం వచ్చారా సహాయం చేయడానికి అని అక్కడ గడ్డం మీద పచ్చకర్పూరం అద్దుతారు. ఇప్పుడు మనం చూస్తున్న గుణపం సాక్షాత్తు స్వామివారి గడ్డానికి తగిలిన గుణపమే. ఇప్పటికీ కూడా రోజు పచ్చకర్పూరం అద్దుతారు స్వామివారి గడ్డానికి. చూడగానే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.